గ్రామం మాది సోంపూర్ శివార్లో పత్తి ఉన్నది సార్. నేను గత పది సంవత్సరాల నుంచి పత్తి పెడతా, నష్టపోయినా కూడా లాభమైనా కూడా పత్తి అనేది నాకు ప్రియమైన పంట. అయితే మన ఈ సంవత్సరం సార్ వర్షాలు బాగా పడడం వల్ల పత్తి పెరగలేదు, మాకు కుసుండిపోయింది. ఏ కంపెనీ వాళ్ళకు కూడా మందు ఇచ్చినా కూడా పని చేయలేదు. అయితే మన హున్సాలో శ్రీ వీరభద్ర అగ్రో ఏజెన్సీ అని సార్ వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్న Gentech కంపెనీ వాళ్ళది కార్నివాల్ అని కొట్టండి సార్ ఒకసారి, నేను గ్యారంటీగా ఇస్తాను వాళ్ళు చెప్పడం వల్ల నేను కొట్టినా సార్. ఇప్పటి వరకు పత్తి చూస్తే నేను ఏ మందు కొట్టినా ఏది కొట్టినా కూడా ఇంత గ్రీనిష్ రాలేదు, ఇంత గ్రోత్నెస్ లేదు. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టిమ్యులేషన్లో ఉంది సార్, ఇది పూత దశలో ఉన్నది, పూత విపరీతం వస్తున్నది, కాయ సైజు కూడా బాగానే ఉన్నది సార్. ఇప్పటివరకు నేను చూస్తున్న పది సంవత్సరాల నుంచి ఈ ఈ విధమైన మందు నాకు దొరకలేదు. నా వల్ల కూడా ఇంకా పది మంది రైతులకు కూడా చెప్పిన సార్, వాళ్ళు కూడా నా ద్వారా కొడుతున్నారు, వాళ్ళు కూడా బాగా వస్తున్నారని చెప్తున్నారు సార్. మళ్ళీ ఇటువంటి మందులు మీరు తయారు చేయాలని మేము కూడా రైతులు బాగా పడాలనే ఉద్దేశంతో సార్ మంచిగా ఉన్నది. ఇటువంటి మీకు అందుబాటులో సరసమైన ధర దీనికి సార్.
ఏమేమి పోయింది చెప్పు దీనికి. ఉమ్.
దీనికి ముందు సార్ దోమ ఉండే, ఆకులు అనేటి ఎర్రగబడడం వల్ల అసలు వంటి రెక్క లెక్కన ఉండే సార్, పత్తి అసలు పెరగలేదు. మళ్ళీ కొమ్మలు అనేటి కాయలేకుండా సార్. ఇది కొట్టడం వల్ల కొమ్మలు అనేటి బాగా కాపు కాసి సార్ మొత్తం ఇప్పుడు చేను అనేది రెండు ఇది కలిసిపోయినా సార్. మళ్ళీ గ్రీనిష్ ఉన్నది, మంచిగా నలుపు ఉన్నది.
తెల్లదోమ పోయింది, పచ్చదోమ పోయింది, ముడత పోయింది, పై ముడత కింది ముడత పోయింది, గ్రోత్ వచ్చింది, గ్రీనరీ వచ్చింది, లీఫ్ డెవలప్మెంట్ అయింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
తెల్ల ముడత పోయింది సార్. అవును sir,
Okay, thank you.
okay sir.